కనకదుర్గ అమ్మవారు ముక్కు పుడకను తాకితే కలియుగాంతం ఎందుకు అవుతుందో మీకు తెలుసా? బెజవాడకు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఒకప్పుడు కృష్ణవేణి నది సముద్రంలో కలవడానికి ప్రయాణం ప్రారంభించింది. తన మార్గంలో ఇంద్రకీలాద్రి అనే ఘనమైన పర్వతం అడ్డంగా నిలిచి ఉంది. కృష్ణవేణమ్మ ఆ పర్వతాన్ని ఇలా అడిగింది, ఓ ఇంద్రకీలాద్రి, నాకు దారి ఇవ్వు, నేను సముద్రంలో కలవాలన్నది నా పరమ సంకల్పం అని చెప్పింది. దానికి ఇంద్రకీలాద్రి ఇలా స్పందించారు, ఈ కొండ మీద నా తల్లి కనకదుర్గమ్మ అమ్మవారు తపస్సుతో మెరిసిపోతున్నారు. నేను చాలా కాలంగా కఠోర తపస్సు చేసి ఆమెను నా హృదయంలో ప్రతిష్ఠించుకున్నాను. నీకు దారి ఇస్తే నువ్వు ఈ పవిత్ర స్థలాన్ని ఎలా మలుచుకుంటావో తెలియదు, కాబట్టి నేను నీకు దారి ఇవ్వలేను అని అన్నారు. ఇది విన్న కృష్ణవేణమ్మ కొండపై శక్తి రూపిణిగా వెలిసిన కనకదుర్గమ్మను ఆర్తిగా ప్రార్థించింది. ఆమె భక్తికి వశమై కనకదుర్గమ్మ తన అనుగ్రహాన్ని ప్రసాదించి ఇంద్రకీలాద్రిని ఒక చిన్న బీటగా చేసి ఆమెకు దారి ఇచ్చింది. దాంతో కృష్ణమ్మ బీటగా ఏర్పడిన మార్గం బెజ్జం ద్వారా ప్రవహించి సముద్రంలో కలిసింది. ప్రజలు చెబుతారు, ఈ బెజ్జం అర్జునుడు వనవాసంలో ఉన్న సమయంలో అతని ప్రార్థనల ఫలితంగా ఏర్పడిందని. కాలక్రమంలో బెజ్జం అనే పేరు బెజవాడగా మారిపోయింది. అంటే ఈ రోజుల్లో ప్రసిద్ధిగా ఉన్న విజయవాడ. ఈ విధంగా కనకదుర్గమ్మ దారి ఇచ్చినందుకు గుర్తుగా ఆమె కృష్ణవేణమ్మను ఇలా అడిగింది, నువ్వు నీ ప్రయాణం కొనసాగించు, కానీ దారి ఇచ్చినందుకు ప్రతీకగా నీ దగ్గర ముక్కు పుడకను అరువుగా తీసుకుంటున్నాను. కలియుగం ముగిసే సమయానికి దానిని తిరిగి తీసుకున్నా అని అన్నది కనకదుర్గమ్మ. కనకదుర్గమ్మ చెప్పినట్లే భక్తుల నమ్మకం ప్రకారం ఎప్పుడైతే కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కు పుడకను తాకుతాయో అదే కలియుగం ముగింపు సంకేతమని భావిస్తారు. అందుకే కృష్ణానది తీరాన ఉన్న ఈ పవిత్ర ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గ అమ్మవారు అత్యంత మహిమాన్వితమైన శక్తిగా విరాజిల్లుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై కనకదుర్గా మాత అని కామెంట్ చేయండి.